రాక్షస ప్రేమ పార్ట్ 37. అతని కళ్ళల్లోకి చూసి వేగ ఒక్క క్షణం తూలుతుంది. అలా వెనక్కి తూలడంతో పొయ్యి మీద ఉన్న గిన్నె వేగా డ్రెస్కి అంటుకుంటుంది. డ్రెస్ మొత్తం కాలి వేగా స్కిన్కి తగలడంతో అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఏమైందే అంటూ మీదకు లాక్కుంటాడు విరాజ్. లే విరాజ్ అంటూ అతన్ని నెట్టేసి స్టవ్ కట్టేస్తుంది. అది చూడగానే విరాజ్ భయంగా వేగా వెనక చూస్తాడు. వేగా వెనక చెయ్యి పట్టుకుని డ్రెస్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే స్కిన్ మొత్తం కాలిపోయేది అని కోపంగా చూస్తుంది విరాజ్ని. సారీ అంటూ చెవులు పట్టుకుని క్షమాపణ చెప్తాడు. వేగా అతన్ని పట్టించుకోకుండా అమ్మా అయ్యా అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళుతుంది. వేగా తలుపు తెరువు అంటూ రూమ్ డోర్ కొడతాడు. ఏంటయ్యా నన్ను ప్రశాంతంగా డ్రెస్ కూడా మార్చుకొనివ్వవా అని అరుస్తుంది. సారీ అని మళ్ళీ చెప్తాడు విరాజ్. నీ సారీలు ఏం అవసరం లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. అది కాదు వేగా, నేను చెప్పేది విను, అసలు నన్నెందుకు ద్వేషిస్తున్నావు అంటాడు విరాజ్. ఈ రోజుతో మనిద్దరి మధ్య మొత్తం క్లియర్ అవ్వాలి. నిన్న నైటే క్లియర్ చేశాను, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, ఇంకా మాట్లాడడానికి ఏం లేదు విరాజ్ అంటూ డోర్ తీస్తుంది వేగా. వేగా అంటూ సాధిక గొంతు వినిపించగానే విరాజ్ని రూమ్లోకి లాక్కుని డోర్ క్లోజ్ చేస్తుంది. నువ్వు వచ్చేటప్పుడు మెయిన్ డోర్ లాక్ చేయలేదా అని అరుస్తుంది విరాజ్ మీద. నువ్వు లాక్ చేయలేదు కాబట్టే నేను లోపలికి వచ్చాను అన్నాడు విరాజ్. అయ్యో ఇప్పుడెలా, సాధిక మనల్ని ఇలా చూస్తే ఇంకేం లేదు, 100 ప్రశ్నలు అడిగి చంపేస్తుంది. ఏమవుతుంది అడిగితే, ఈరోజు కాకపోయినా రేపైనా తెలియాలి కదా మన గురించి. కొంచెం నోరు మూసుకుని ఉండు విరాజ్ అంటూ డోర్ నెమ్మదిగా తెరిచి చూస్తుంది. సాధిక అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అవుతుంది. వేగా ఎక్కడ ఉన్నావు, లేట్ అవుతుంది రా త్వరగా అంటూ సోఫాలో సిట్ అవుతుంది. హా సాది, నేను రూమ్లో ఉన్నా, డ్రెస్ వేసుకుంటున్నా, వచ్చేస్తాను, వెయిట్ చేయ అంది వేగా. నేను హెల్ప్ చేయనా, సంగీత్కి ఏ డ్రెస్ తెచ్చుకుంటున్నావు అంటూ లేచి బెడ్రూమ్ వైపుకు వస్తుంటే సాది ప్లీజ్ నువ్వు రాకు, నేను డ్రెస్ వేసుకోవాలి అంటూ డోర్ లాక్ చేస్తుంది. అబ్బా నేనేమైనా అబ్బాయినా, నా దగ్గర సిగ్గుపడతావు, డోర్ తీయవే అంటూ తలుపుని బాదుతుంది. వేగా టెన్షన్తో గోళ్లు కొరుక్కుంటుంటే విరాజ్ మాత్రం బెడ్ మీద సెటిల్ అయ్యి వేగాని చూసి నవ్వుతుంటాడు. నవ్వు నవ్వు, నీకు బాగా నవ్వులాటగా ఉంది నా అవస్థలు చూస్తే, చేసింది మొత్తం చేసి చూడు ఎలా రిలాక్స్గా పడుకున్నాడు అని పళ్ళు కొరుకుతుంది విరాజ్ని చూసి వేగా. ఎందుకు తిడుతున్నావు అంటూ కోపంగా లేచి వేగా దగ్గరకు వస్తాడు విరాజ్. స్లో స్లోగా మాట్లాడు, దానికి వినిపిస్తుంది. నేను మాట్లాడను, నన్నెందుకు తిడుతున్నావో చెప్పు అంటాడు విరాజ్. ప్లీజ్ వాయిస్ తగ్గించు, అది చూస్తే ప్రాబ్లం అవుతుంది అంటుంది వేగ. నీకు ప్రాబ్లం ఏమో, నాకేం కాదు, నేను ధైర్యంగా చెప్తాను నా పెళ్ళాం ఇంట్లో ఉన్నాను అని. విరాజ్ టైం చూసి ఆడుకోవాలి అని చూడకు అంటూ కోపంగా చూస్తుంది వేగ. ఓయ్ తలుపు తీయవే, లోపల ఎవరున్నారు, మాటలు వినిపిస్తున్నాయి అంటూ బయట నుండి అరుస్తుంది సాది.
ఎవరూ లేరు, మూవీ చూస్తూ లగేజ్ సర్దుతున్నా అంది వేగ. ఒసేయ్ లగేజ్ ఎందుకు సర్దుతున్నావే, నువ్వేమన్నా అత్తారింటికి వెళ్తున్నావా అంది సాధిక. వచ్చే వేగ, నిజంగానే సర్దుకుని అంటూ ఆమె మెడ మీద ముద్దు పెడతాడు విరాజ్. విరాజ్ అంటూ చిందులు తొక్కుతుంది వేగ. విరాజ్ అంటే అని పెద్దగా అరుస్తుంది సాధిక. విరాజ్ కాదు విరాట్ అంటున్నా, అయినా తమరు క్రికెట్ చూడరుగా, అతనెందుకు గుర్తొచ్చాడో అంది సాధిక. అమ్మ సాధిక, నీ క్వశ్చన్స్ ఏంటే, నన్ను వదిలే, నేను వస్తాను, ఒక 10 minutes wait చేయి. నువ్వేదో దాస్తున్నావని డౌట్ కొడుతుంది నాకు, నువ్వు డోర్ తెరిచేదాకా నేను ఇక్కడే ఉంటాను. నేనేం దాస్తానే, నా దగ్గర ఏమన్నా వజ్రాలు ఉన్నాయా అంది వేగ. ఏమో నాకు తెలియకుండా డబ్బులు దాచుకుని కొన్నావేమో అంటుంది సాధిక. నేనే కదా వజ్రాన్ని అంటూ కన్ను కొడతాడు విరాజ్. అబ్బా మధ్యలో నువ్వు దూరతావేరా, అంతా నీ వల్లే అని ఏడుపు మొహం పెడుతుంది వేగ. నువ్వంతలా ఏడుస్తుంటే నాకు ఇక్కడ ఉండాలి అనిపించడం లేదు, నేను పోతాను అంటూ డోర్ తీస్తుంటే టైం చూసి ఆడుకుంటున్నావు కదా అని విరాజ్ చెయ్యి పట్టుకుని ఆపుతుంది వేగ. నాకేం తెలుసు టైం నాకు ఇంత ఫేవర్గా ఉంటుంది అంటూ వేగ చీక్స్ లాగుతాడు విరాజ్. అబ్బా నొప్పి అంటుంది వేగ. అయితే తగ్గిస్తా ఆగు అంటూ ముద్దు పెడతాడు విరాజ్. నీకు దండం పెడతాను ప్లీజ్, కొంచెం నీ స్పీడ్ తగ్గించు. స్పీడ్ తగ్గించడాలు ఉండవు, నేను బయటకు వెళ్లకుండా ఉండాలంటే నన్ను హక్ చేసుకుని ఉండాలి అంటాడు విరాజ్. ఎంతసేపు ఉండాలి అలా అని అడిగింది వేగ. నీ ఫ్రెండ్ లివింగ్ ఏరియాకి వెళ్ళేదాకా. అది వెళ్ళిందో లేదో నాకెలా తెలుస్తుంది అని అడిగింది వేగ. అడుగుల శబ్దం వినిపిస్తుందిగా అలా అంటూ ఆమెను టైట్గా హత్తుకుంటాడు విరాజ్. వేగ తలుపు తీయవే అంటూ సాధిక డోర్ కొడుతూనే ఉంది. డోర్ తీయకపోతే అది అనుమానిస్తుంది నన్ను, ఏదో ఒకటి చేసి దాన్ని బయటకు పంపాలి అనుకుని సాది డోర్ స్ట్రక్ అయిందే, తెరుస్తుంటే ఓపెన్ అవ్వడం లేదు అని సాడ్గా చెప్తుంది వేగ. ఎందుకు రావడం లేదు, నేను తీయనా అంటాడు విరాజ్. నువ్వు మూసుకుని ఉండు అంటూ వీపు మీద ఒకటి ఇస్తుంది వేగ. అయినా డోర్ తీస్తే నా కౌగిళ్ళలో నుండి నువ్వు జారిపోతావు, నిన్ను వదలను, నీ ఫ్రెండ్ కూడా అలానే ఉంటే బాగుండు, మ్యాటర్ ఫినిష్ చేయొచ్చు అంటూ కన్ను కొడతాడు విరాజ్. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరికేస్తా అంది వేగ. నీలాంటి దానికోసం చావొచ్చు వేగ, చచ్చిపో అంటూ సాది అని పిలుస్తుంది వేగ. నన్నేం చేయమంటావు వేగ ఇప్పుడు అని అడిగింది సాధిక. బయటకు వెళ్ళి ఎవరినైనా తీసుకునిరా. సరే నేను ఎవరో ఒకరిని తీసుకొస్తా, ఈలోపు నువ్వు కూడా ట్రై చేయి అంటూ సాధిక బయటకు వెళ్తుంది. సాది వెళ్ళగానే వేగ ఊపిరి వేగంగా తీసుకుని ఇంకా పో అంటూ విరాజ్ని బయటకు నెట్టేస్తుంది డోర్ తీసి. ఆహా నీ పని అయ్యాక ఎంత చక్కగా గెంటేశావే, వెళ్ళు విరాజ్, సాధిక వస్తుంది అంది వేగ. వేగ దగ్గరకు వెళ్ళి మ్యారేజ్ హడావిడిలో ఉన్నావని ఇప్పటికి వదిలేస్తున్నాను నిన్ను, ఈ ఈవెంట్ కంప్లీట్ అయిన మరుక్షణమే నిన్ను నా ఇంటికి తీసుకెళ్ళిపోతాను, నువ్వు చచ్చిపోతానన్నా సరే వదలను, నా మాటలు బాగా గుర్తుంచుకో అని చెప్పి వెళ్ళిపోతాడు విరాజ్. విరాజ్ వెళ్ళే వైపే చూస్తూ చావటమైనా జరుగుతుందేమో కానీ నీ ఇంటికి మాత్రం రాను, ఈ మ్యారేజ్ అయిన తర్వాత నిన్ను ఎలా వదిలించుకోవాలో నాకు బాగా తెలుసు.
అనుకుంది వేగ. సాదికి కాల్ చేసి డోర్ ఓపెన్ అయింది అని చెప్తుంది వేగ. ఇందాకటి నుండి అందరినీ హెల్ప్ అడుగుతున్నా ఎవరూ రావడం లేదు అని చెప్పింది సాధిక. మనకు అవసరమైనప్పుడు ఎవరూ హెల్ప్ చేయరు సాధిక, అదే జీవితం. వస్తే ఇప్పుడు నువ్వు భారీ భారీ డైలాగ్స్ కొట్టకుండా బయటకు రా. వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి డోర్ లాక్ చేసి స్కూటీ స్టార్ట్ చేస్తుంది వేగ. ఇద్దరూ ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళిపోతారు. వేగా సాధికని చూడగానే సుజీ మొహం మార్చేస్తుంది. ఓయ్ ఏంటే సుజీ ఫేస్ అలా పెట్టావు అని అడిగింది సాది. మార్నింగ్ హల్దీకి లేరుగా అందుకే మిమ్మల్ని వింధ్య రమ్మంది, ఒకసారి కలిసి రండి. సరే అంటూ ఇద్దరు వింధ్య రూమ్కి వెళ్ళేసరికి అక్కడ ఒక ఫ్యామిలీ డ్రామా జరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆ డ్రామాని చూసి లోపలికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూనే ఒక అడుగు ముందుకు వేస్తారు. ప్రణవ్ వాళ్ళిద్దరినీ చూడగానే లైట్గా స్మైల్ చేస్తాడు. ఆ స్మైల్ రియల్గా వచ్చింది కాదని వేగా కనిపెట్టేస్తుంది. వింధ్యా చుట్టూ చేరి అందరూ ఆమెను ఓదారుస్తుంటే ఏదో జరిగిందని డౌట్ వచ్చి ప్రణవ్ పక్కకి వెళ్ళి ఏమైంది, ఎందుకు మీరంతా డల్గా ఉన్నారని అడిగింది వేగా. వింధ్యా బ్రదర్ ఫారెన్లో ఉంటాడు. ఫస్ట్ నుండి కూడా వాడు ఫ్యామిలీతో ఉంది చాలా తక్కువ, ఎప్పుడూ ఫ్రెండ్స్ ఎంజాయ్ అంటూ తిరుగుతాడు. కనీసం చెల్లి పెళ్ళికి కూడా రాను అని చెప్పేసరికి వింధ్యా ఫీల్ అవుతుంది. అయ్యో అవునా, మ్యారేజ్కి వచ్చి వెంటనే వెళ్ళొచ్చుగా, అంత ఇష్టం లేకపోతే అంది వేగ. అదే అంటుంటే కనీసం మొబైల్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, నాకు ఇష్టం లేదు రాను అంటూ కాల్ కట్ చేస్తున్నాడు. వింధ్యకి వాళ్ళ అన్నయ్య అంటే చాలా ఇష్టం. ఫ్యామిలీలో ఒక పర్సన్ లేకుండా మ్యారేజ్ అంటే ఎంత కష్టంగా ఉంటుందో మీకు తెలుసుగా వేగా గారు అన్నాడు ప్రణవ్. అసలు ఫ్యామిలీయే లేదు నాకు, దానికే నేను బాధపడుతుంటే ఉన్నవాళ్ళు పెళ్ళికి రావడానికి కూడా ఆలోచిస్తున్నారని ఫీల్ అవుతుంది వేగ. వింధ్యా ఏడుస్తుంటే ప్రణవ్ కూడా చాలా ఫీల్ అవుతూ ఏడుస్తాడు. ప్రణవ్ కూడా చిన్నపిల్లోడిలా ఏడుస్తుంటే వేగ అతని భుజం చుట్టూ చెయ్యి వేసి ఏం కాదులేండి అని ఓదారుస్తుంది. ప్రణవ్ కోసం వచ్చిన విరాజ్ వేగ అతని భుజం మీద చెయ్యి వేయడం చూసి కోపంతో రగిలిపోతాడు. నిన్న డ్యాన్స్ చేశారు, ఈరోజు మీద చేతులు వేసుకుంటున్నారు. ఇలానే వదిలేస్తే వేగా వీడికి క్లోజ్ అవుతుంది. అసలే నా మీద కోపంగా ఉంది, ముందు దీనికి వార్నింగ్ ఇవ్వాలి అనుకుంటూ వేగా చేయి పట్టుకొని లాగుతాడు విరాజ్. వేగా చేతిని ఒక్కసారే ఎవరో లాగేసరికి ఆమె పెద్దగా అరుస్తుంది. ఆమె అరుపుకి అందరూ తన వైపు చూస్తారు. విరాజ్ చెయ్యి వేగాని పట్టుకొని ఉండేసరికి అక్కడ ఏం జరుగుతుంది అన్నట్టుగా ఫేసులు పెడతారు అందరూ. అందరూ వాళ్ళని చూస్తుంటే వేగాకి ఎంబారసింగ్గా అనిపిస్తుంది. మిస్టర్ ఏంటి అంటుంది కోపంగా. సారీ, నేను ప్రణవ్ గారి కోసం వచ్చాను, అతన్ని పిలవమని చెప్దామని మిమ్మల్ని పిలుస్తుంటే మీరు అరిచారు అంటాడు విరాజ్. బాగానే కవర్ చేశాడు అని తిట్టుకుంటుంది వేగ. వస్తున్నా పదండి విరాజ్ అంటూ ప్రణవ్ అతని వైపుకు వెళ్తాడు.
వింధ్యని ఏడవద్దు అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం రూమ్లో నుండి వెళ్ళిపోతారు. సుజీ, వేగా, సాది మిగులుతారు. వేగా, సాది ఇద్దరు వింధ్యకి చెరో సైడ్ నిలబడి, ఏంటి ఇంత అందంగా రెడీ అయ్యి ఏడిస్తే మేకప్ పోతుందని తెలియదా అంటూ నడుము మీద చేతులు పట్టుకుని అడుగుతుంది సాధిక. పోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎమోషన్ అనేది అప్పటికప్పుడు తీర్చుకోవాలి అంటూ వింధ్య బుగ్గలు లాగి, పెళ్లి కూతురు నవ్వుతూ ఉండాలి, అప్పుడే ఆ ఇల్లు కళగా ఉంటుంది, మీ అన్నయ్య తప్పకుండా వస్తాడు అని ధైర్యం చెప్తుంది వేగ. మీ మాటలు నిజమైతే బాగుండు అని నవ్వింది వింధ్య. అవుతాయి చూడు అంటూ ఆమె కన్నీళ్లను తుడుస్తుంది. మీరేంటి మార్నింగ్ హల్దీకి లేకుండా వెళ్ళిపోయారు అని అడిగింది వింధ్య. ఎంజాయ్ చేస్తూ కూర్చుంటే మా పని మొత్తం పెండింగ్ పడుతుంది. మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అంటే మేము ఎంతో కష్టపడి డెకరేషన్ చేయించాలి. ఎంజాయ్మెంట్లో పడిపోతే ఇక అంతే సంగతులు, మీ నాన్నగారు మమ్మల్ని తిట్టేస్తారు అని చెప్పింది వేగ. హాహా, అదేం లేదు, మీరు చాలా బాగా చేస్తున్నారు అరేంజ్మెంట్స్ అన్నీ. అలా అయితే నీ ఫ్రెండ్ సుజీ పెళ్ళి కూడా మాకే ఇప్పించండి అంది వేగ. పెళ్ళా ఇదా అంటూ సుజీని చూస్తుంది వింధ్య. అమ్మో పెళ్ళి అంటే మన వల్ల కాదు, నేను ఇంకా లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంటూ రూమ్ నుండి వెళుతుంటే ఎక్కడికి అని అడుగుతుంది సాది. నైట్ పార్టీలో కొత్త బాయ్ ఫ్రెండ్ తగిలాడు, అతన్ని వెతుక్కోవాలి అంది సుజీ. విరాజ్ సారా అంది సాధిక. హా అతనే, ఇందాక వేగా చేయి పట్టుకున్నాడుగా అతనే, ఆ హ్యాండ్సమ్ని వెతుక్కోవాలి అని తిప్పుకుంటూ వెళుతుంది సుజీ. అతన్ని చూస్తేనే నా గుండెల్లో భయం మొదలు అవుతుంది, అలాంటిది అంత ధైర్యంగా నీకు అంత ధైర్యంగా ఎలా అతనికి సైట్ కొట్టాలి అనుకుంటుందే అంది సాధిక. నీకెందుకు సాది, నువ్వు కూడా ట్రై చేస్తావా అంది వేగ. బాగుంటాడు కానీ వద్దులే, అతన్ని చూస్తేనే భయం వేస్తుందని చెప్పింది సాధిక. ఏంటి అంతలా మాట్లాడుకుంటున్నారు, అంత బాగుంటాడా, నేను చూడలేదే అని అప్సెట్ అవుతుంది వింధ్య. పాప నువ్వు పెళ్లి కూతురివి, నువ్విలా వేరే వాళ్ళ కోసం థింక్ చేస్తున్నావని తెలిస్తే మీ హబ్బీ ఫీల్ అవుతాడు అని నవ్వింది సాది. ఏంటో వీడి భజన పొద్దున్నే అని చిరాగ్గా వెళ్ళిపోతుంది వేగ. ఎక్కడికే అంటూ ఆమె వెనకే వెళ్ళింది సాధిక. ముచ్చట చెప్తూ ఉంటే పనులు మన సార్ వచ్చి చేస్తారా, ఒక్క 2 నిమిషాలు మాట్లాడితేనే ఏమన్నా అరిగిపోతుందా టైం అని కోపంగా చూస్తుంది సాధిక. ప్రణవ్ విరాజ్తో మాట్లాడడం అవ్వగానే వేగా కోసం చూస్తాడు. వేగా సాధిక ఇద్దరూ గొడవ పడుతుంటే మధ్యలో వెళ్ళి ఏం జరుగుతుంది ఇక్కడ అంటాడు ప్రణవ్. ఏం లేదులేండి, మా ఇద్దరి మధ్యలో ఈ గొడవలు కామన్, ఏం చేయాలో చెప్పండి, ఏదైనా ఉంటేనే మీతో మాట్లాడాలా, నిన్న ఫ్యామిలీ అన్నారు కానీ ఐబ్రో లిఫ్ట్ చేస్తాడు ప్రణవ్. ఇప్పుడే అదే అంటాను అంది వేగా. సరే నైట్ నేను చెప్పిన తర్వాత ఏం ఆలోచించారు? లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదని తెలుసుకున్నాను, సో మూవ్ ఆన్ అవుతా ఎన్ని అడ్డంకులు వచ్చినా. వేగా సాది వాళ్ళ సోది వినలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గుడ్ వేగా గారు, ఈ పాజిటివ్నెస్తోనే మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీరు కోరుకున్నాక జరగకుండా ఉండదేమో అని నవ్వింది వేగ. ఓహో, మాటలు బాగా నేర్చారుగా వేగా గారు అన్నాడు ప్రణవ్. అయితే మీరు కూడా నేర్చుకోండి, అసలే పెళ్లి ఈడు వచ్చింది, చక్కగా పెళ్లిలో ఒక అమ్మాయిని సెట్ చేసుకోండి అంది వేగ. నాకు సింపుల్గా ఉండే అమ్మాయిలు ఇష్టం వేగా గారు, లైక్ you అని చెప్పి వెళ్ళిపోతాడు ప్రణవ్. లైక్ మీ అంటే నాలా ఉండాలి అన్నాడా లేదా నేనే కావాలని అన్నాడా అని కన్ఫ్యూజ్ అవుతుంది వేగ. అయినా నేను అలా ఊహించుకోవడం కూడా తప్పే, ఎందుకంటే నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది. అవ్వకుండా ఉంటే ఈ ప్రణవ్ని లవ్ చేసేదాన్నేమో బహుశా అని నవ్వుకుంటుంది వేగ. సాధిక గోడచాటుగా ఉండి రూమ్లోకి తొంగి తొంగి చూస్తుంది. ఏం చూస్తున్నావే అంటూ వీపు మీద ఒక్కటిస్తుంది వేగ. ష్, అరవకు, నువ్వు కూడా చూడు అంటూ సాధిక కొంచెం పక్కకి జరిగి వేగాకి ప్లేస్ ఇస్తుంది. ఏముందే అసలు అంటూ రూమ్లోకి చూస్తుంది. సుజీ విరాజ్ని గోడకి లాక్ చేసి మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అంటూ అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. I hope story మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. కామెంట్స్ పెట్టండి ఎంత నచ్చుతుందో.